AIDRM నాయకులకు ఒక సూచన ఏదలుచుకున్నాం. దేశవ్యాప్తంగా బీసీ జనగణన జరగాలనేది ఒక నినాదం వస్తుంది, కొన్ని రాష్ట్రాలలో అమలు జరగడం జరుగుతుంది. అసలు రిజర్వేషన్లు ఎందుకు? దళిత సంఘంగా మనం ఒక డిమాండ్ చేయాలి, ఒక పోరాటానికి రూపకల్పన చేయడానికి ఆలోచన చేయాలి. ఈ దేశంలో ఎవరు ఎంతమంది జనాభా ఉంటే అంతే పర్సెంట్ అన్ని సౌకర్యాలు అనుభవించాలి, ఆ విధంగా చట్టం చేయాలి అనేది, హక్కులు కల్పించాలనేది మన దళిత సంఘంగా దేశవ్యాప్తంగా ఆందోళన చేయడానికి ఆలోచన చేయాలి. ఈరోజు 15% ఎందుకు? 3%, 2% ఉన్న వాళ్ళకు 50% ఉండి ఈరోజు 22% ఉన్నటువంటి దళితులకు 15% ఎందుకు? లేకపోతే 90, 70, 80, 90% ఉన్నటువంటి బలహీన వర్గాలు, మైనార్టీలకు అందరికి కూడా లేకుండా ఉండడం ఎందుకు? ఈ దేశ సంపదను, సహజ వనరులు మొత్తం పైన జనాభా ప్రతిపాదికన దాన్ని అనుభవించడానికి ఒక చట్టం చేయాలనేది మనం డిమాండ్ పెట్టడానికి ఆలోచన చేసి ఆ వైపు అడిగేస్తే దళితుల అభివృద్ధికి నిజంగా కూడా అవకాశం ఏర్పడుతుంది. ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో, స్వతంత్రానికి వచ్చినటువంటి పరిస్థితుల్లో ప్రైవేటు రంగం లేకుండే రిజర్వేషన్లు మొత్తం కూడా ప్రభుత్వ రంగంలో ఉండాలనే రాజ్యాంగంలో పేర్కొనడం జరిగింది. కానీ స్వతంత్ర భారతదేశంలో ఈరోజు ప్రభుత్వ రంగం మొత్తం కూడా అది విద్య కానీ, వైద్యం కానీ, వ్యాపారాలు కానీ, కంపెనీలు కానీ ఏవి కూడా ప్రభుత్వ రంగంలో మిగిలినటువంటి పరిస్థితి లేదు. మొత్తం ప్రైవేట్ రంగం వైపు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఉండడం వలన రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఉన్నా ఈరోజు దళిత సమాజానికి ఉపయోగపడేటటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నటువంటి పాలసీ వలన లేదు. ప్రైవేటు వ్యక్తులకు భారతదేశంలో ఉన్నటువంటి సహజ వనరులను, ప్రజల పన్నుతో చెల్లించినటువంటి లక్షల కోట్ల రూపాయలను పరిశ్రమలు పెట్టుకున్నటువంటి వాళ్లకు అప్పనంగా ఇస్తున్నటువంటి ఈ పాలకులు రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి రిజర్వేషన్లు ప్రైవేటు సెక్టర్లో అమలు చేయాలంటే ముందుకు రావడం లేదు. దానిపైన కనీసం పార్లమెంటులో చర్చ చేయడానికి కూడా ఎవరు సిద్ధంగా లేనటువంటి పరిస్థితి ఈరోజు మన దేశంలో కొనసాగుతుంది. ప్రైవేటు వ్యక్తులకు దేశానికి సంబంధించినటువంటి సహజ వనరులను, డబ్బులను వాళ్లకు పరిశ్రమలు పెట్టుకోవడానికి ఇస్తున్నటువంటి పాలకులు రిజర్వేషన్లు అమలు చేయడానికి పార్లమెంటులో చట్టం చేయాలనేది మనం డిమాండ్గా తీసుకోవాలా. రెండవ డిమాండ్ను బాగా దీన్ని ఒక లోతైన చర్చగా తీసి జనాభా ప్రాతిపదికన మొత్తం కూడా సౌకర్యాలు కల్పించాలి. దీనికోసం పార్లమెంటులో చట్టం చేయడానికి ఉన్నటువంటి అవకాశాలపైన మనం ఇట్లాంటి సెమినార్లు పెట్టి ప్రజలను చైతన్యవంతం చేస్తే నిజంగా దళిత సమాజం అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది. మనిషి చంద్రమండలానికి పోతున్నారని చెప్తున్నటువంటి కాలంలో కూడా ఈ మధ్యకాలంలో మధ్యప్రదేశ్లో ఒక దళితుని పైన బహిరంగంగా మూత్ర విసర్జన చేస్తే కూడా దానిపైన కఠిన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. లేకపోతే గుజరాత్లో ఉన్నావ్ పట్టణంలో చనిపోయినటువంటి ఆవు చర్మాన్ని ఒలిచిండ్రనే దళితులను నానా ఇబ్బందులు పెట్టి శిక్షలు వేసి కొడితే కూడా భారత సమాజం కానీ భారత ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా లేదంటే ఏలుతున్నటువంటి వాళ్లకు ఏదైతే దళితులను మనుషులుగా చూడనటువంటి మనుధర్మాన్ని అమలు చేయాలి, దళితులకు హక్కులు ఇస్తున్నటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టాలనే ఉద్దేశపూర్వకంగానే ఈరోజు దేశంలో పరిపాలన కొనసాగుతుంది. వీటన్నిటిపైన మన AIDRM ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఆందోళన కోసానికి ఇట్లాంటి సెమినార్లు నిర్వహించడం ద్వారా దళిత సమాజాన్ని మేల్కొల్పాలి. ఈరోజు దళిత సమాజంలో కూడా పాలిస్తున్నటువంటి పాలకులు తమ స్వార్థ రాజకీయాల కోసానికి ఊరుకొక సంఘాలను ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి జయంతి నాడు, వర్ధంతి నాడు కార్యక్రమాలు చేసి దళిత సమాజం అభివృద్ధి కోసానికి మేము పాటుపడుతున్నాం అనే ఒక భ్రమను, భ్రాంతిని కల్పిస్తూ అసలు హక్కుల కోసానికి, అభివృద్ధి కోసానికి మాట్లాడేటటువంటి పరిస్థితి లేకుండా ఈరోజు దళిత సమాజంలో కూడా కొనసాగుతుంది.